నారద మహర్షి పద్మావతీదేవికి ఒకరోజు జోస్యం చెబుతాడు. ఆ తర్వాత శ్రీనివాసుడు వేటకు వెళ్ళాలని నిశ్చయించుకుంటాడు. వెంకటాచలమందు శ్రీనివాసుడు వకుళాదేవి చేయు ఉపచర్యలతో ఆనందంగా కాలమును వెళ్ళబుచ్చుచూ ఉండెను. ఇట్లుండగా ఒకరోజు శ్రీనివాసునకు వేటాడవలెనని కోరిక జనించి తన కోరికను వకుళాదేవికి చెప్పుకొనెను. ఆమె కుమారుని చూచి, నాయనా, నీవు చాలా సుకుమారుడువు. అరణ్యములయందు నివసించు క్రూర మృగములతో చెలగాటమా? నాకు భయమును కలిగించుచున్నది. మనకెందులకు ఈ వేట అనెను. అందులకు శ్రీనివాసుడు నవ్వి, అమ్మా, భయపడవలదు. ఆ క్రూర జంతువులు నన్నేమీ చేయజాలవు. నా ప్రతాపము నీకు తెలియనిది కాదు కదా. నా చిన్న కోరికను తీర్చుకొనుము అని పలికెను. వకుళాదేవి మారు మాట్లాడకుండా అట్లే క్షేమముగా వెళ్ళిరమ్మని ఆశీర్వదించెను. శ్రీనివాసుడు వేటగాని వస్త్రములు ధరించి చేతియందు విల్లును అంబులును బూని తల్లి వద్ద సెలవు నొంది వెంకటాచల కొండలలో నుండి ఒక మహారణ్యంలో ప్రవేశించెను. శ్రీనివాసుడు తన విల్లునకు బాణము సంధించి ధనుష్టాకారము చేసెను. ఆ ధ్వని పిడుగులు పడినట్లు ఆ ప్రదేశమంతా మారుమ్రోగెను. ఆ భయంకర శబ్దం విన్న సింహములు, ఏనుగులు, పెద్ద పులులు, జింకలు మొదలైన వన్య మృగాలు భయపడి తమ తమ స్థానములు వదిలి చెల్లా చెదురై పట్టుకొని ప్రాణభీతితో పరిగెత్తుతూ ఉండెను. ఆ అదును చూచుకొని శ్రీనివాసుడు పదునైన బాణములను ప్రయోగించి సింహములను చెండాడి ఏనుగులను తరుముచు పులుల తలలు ఒక్క వ్రేటనకు నేల కొరుగునట్లు చేయుచు అడవి పందులను వధించుచు అరణ్యమంతా అల్లకల్లోలముగా చేసెను. ఆ సమయమున ఒక మదుపుటేనుగు గీంకరము చేసెను. ఆ ధ్వని వచ్చిన దిశకు శ్రీనివాసుడు పరుగు పరుగున వెళ్ళి దానిని వెంబడించెను. ఆ మదుపటేనుగు చాలా దూరము పరిగెత్తి శ్రీనివాసునికి తన తొండముతో నమస్కరించి చివరకు కంటికి కనిపించకుండా పారిపోయింది. శ్రీనివాసుడు ఏనుగు నమస్కరించినందులకు సంతోషించి నోరు లేని మృగమును వేటాడుట మాని దప్పిక తీర్చుకొనుటకు సమీపములో ఉన్న ఉద్యానవనంలో ప్రవేశించి కొలనును చూచెను. శ్రీనివాసుడు దప్పిక తీర్చుకొనెను. విశ్రాంతి తీసుకొనుటకు మహాబోధి వృక్షము చెంతకు చేరునంతలో అతని చెవికి మధుర గానము వినిపించెను. శ్రీనివాసుడు గానమును ఆలకించుచూ ఉండగా పద్మావతీదేవి చిలకత్తెలతో ఆటలాడుకొనుచు పాట పాడుచు శ్రీనివాసుడున్న మహాబోధి వృక్షమును సమీపించెను.